Welcome to Azad News. Medak జిల్లాలోని కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా 125 ఫిర్యాదులను కలెక్టర్ రాహుల్ రాజ్ స్వీకరించారు. వివిధ శాఖల అధికారులకు వెంటనే సమస్యలను పరిష్కరించాలన్నారు.
మెదక్ జిల్లాలో సోమవారం జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించగా కలెక్టర్ రాహుల్ రాజ్ స్వయంగా ప్రజల నుంచి మొత్తం 125 దరఖాస్తులు రాగా అందులో రైతు రుణమాఫీకి సంబంధించి 40, ధరణికి సంబంధించి 30, పెన్షన్లకు సంబంధించి 4, 2 పడకల గదుల ఇండ్ల కొరకు 8, ఇతరాతర 43 దరఖాస్తులు వచ్చాయని వివరించారు. ఈ మేరకు కలెక్టర్ రాహుల్ రాజ్ స్వయంగా ఒక్కో దాన్ని పరిశీలించి సంబంధిత అధికారులకు వాటిని అక్కడే అందజేసి ప్రభుత్వ నియమ నిబంధనల మేరకు పరిష్కరించవలసిందిగా సూచించారు. ప్రజావాణి సమస్యలను పరిష్కరించే విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించరాదని, అర్జీలు అందజేసిన వారు తిరిగి రెండోసారి రాకుండా సమస్యలను పరిష్కరించవలసిందిగా తెలిపారు. దీనితో పాటు సమస్యల పరిష్కారానికి వీలు లేనట్లయితే తదుపరి చర్యల కోసం వారికి అర్థమయ్యే విధంగా తెలియచేయవలసిన అవసరం ఉందని కలెక్టర్ అధికారులకు వివరించారు.